Welcome to the Global Affairs YouTube channel. Pahalgam ఒక మనోహరమైన హిమాలయ మార్గం. సౌత్ కాశ్మీర్లోని ప్రదేశం ప్రకృతితో నిండిన అందంతో భూలోక స్వర్గంగా ఉంటుంది. ఇక్కడ మంచు పర్వతాల మధ్య ప్రవహించే చల్లని నదులు అద్భుతమైన పచ్చటి మంచు చెట్లతో ఆకట్టుకుంటాయి. కానీ ఇలాంటి చోట ఉగ్రవాదుల దాడికి రక్తం ఏరులై పారింది. pahalgam ఉగ్రదాడి అసలేం జరిగింది? jammu కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం సరిగ్గా రెండు గంటల యాభై నిమిషాల ప్రాంతంలో అక్కడి పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఈ ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మంది టూరిస్టులు ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. జవాన్ల దుస్తులు ధరించి టెర్రరిస్టులు పర్యాటకులను హతమార్చారు. మృతుల్లో పలువురు విదేశీయులు కూడా ఉన్నారు. హిందువులే లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడ్డారు. టూరిస్టుల ఐడి కార్డులు, ప్యాంట్లు విప్పి హిందువులా లేదా అని నిర్ధారించుకొని విచక్షణారహితంగా కాల్పులు జరిపి చంపేశారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా, బెంగళూరు, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన టూరిస్టులు ఈ ఉగ్రదాడికి బలయ్యారు. వివిధ ప్రాంతాల నుంచి విహారయాత్ర కోసం వచ్చిన వారి ఇళ్లల్లో విషాద ఛాయలు మిగిలాయి. విశాఖకు చెందిన చంద్రమౌళి, నెల్లూరుకు చెందిన మధుసూదన్ అనే ఇద్దరు telugu వాళ్ళు కూడా చనిపోయారు. ఈ దాడికి సూత్రధారి లష్కర్ ఈ తోయిబా కమాండర్ సైఫుల్లా కసూరిగా గుర్తించారు. అప్రమత్తమైన భారత ప్రభుత్వం వెంటనే టెర్రరిస్టుల కోసం వేట మొదలుపెట్టింది. ఉగ్రవాదుల ఆచూకీ కోసం kashmir పోలీసులు, ఆర్మీ, ఎన్ఐఏ జాయింట్ ఆపరేషన్ చేస్తుంది. చాపర్స్, డ్రోన్స్తో బృందాలు జల్లెడ పడుతున్నాయి. ఇటు సౌదీ పర్యటనను వెంటనే ప్రధాని మోడీ రద్దు చేసుకుని భారత్కు వచ్చారు. ఢిల్లీ విమానాశ్రయంలోనే కేంద్ర మంత్రి జయశంకర్ అధికారులతో ప్రధాని సమావేశమయ్యారు. ఉగ్రదాడి జరిగిన తీరు గురించి వారు ప్రధానికి వివరించారు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన టూరిస్టుల మృతదేహాలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాళులర్పించారు. ఇటు దేశవ్యాప్తంగా రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ మృతులకు సంతాపం తెలుపుతున్నారు. ఈ కిరాతక దాడికి పాల్పడిన ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులు ఆసిఫ్ ఫుజీ, సులేమాన్ షా, అబూ తల్హా ఫోటోలను సెక్యూరిటీ ఏజెన్సీలు విడుదల చేశాయి. నిన్న సాయంత్రం మోడీ అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. ఈ భేటీలో ఉగ్రదాడికి మరియు పాకిస్తాన్కి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిని ఒక్కసారి మనం గమనిస్తే, పాకిస్తాన్తో ఉన్న సంబంధాలను భారత్ పూర్తిగా తెంచుకుంది. ఇండియా పాకిస్తాన్ బోర్డర్ను శాశ్వతంగా మూసివేస్తున్నట్టు ప్రకటించింది. పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుండి భారత్ నుండి పాకిస్తాన్కి వెళ్లే సింధు జలాలను ఆపేస్తున్నట్టు ప్రకటించింది.
పాకిస్తాన్ పౌరులు భారత్లో అడుగు పెట్టాలంటే నిబంధనలు మరింత కఠినతరం చేసింది. ఇక మృతుల కుటుంబాలకు పది లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున jammu ప్రభుత్వం ఆర్థిక సహాయం ప్రకటించింది. pahalgamలో జరిగిన ఈ కిరాతక ఉగ్రదాడి అందరి గుండెల్ని గాయం చేసింది. పండగలా పర్యటనకు వెళ్ళిన వారు, సన్నిహితులు, కుటుంబ సభ్యులతో కాసేపు నవ్వుకోవాలని ఊహించిన వారు ఒక్క క్షణంలో ప్రాణాలు కోల్పోవడం మనసును కలిచివేస్తుంది. అమ్మా నాన్న కోసం ఎదురు చూసిన పిల్లల కన్నీళ్లను ఎవరు ఓదార్చగలరు? ఇది కేవలం ఒక దాడి కాదు, ఇది మానవత్వంపై జరిగిన దాడి. శాంతిని, ఐక్యతను నమ్మే మనం ఈ అమానుష చర్యలకు అంతం చెప్పాల్సిన సమయం ఇది. ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. బాధిత కుటుంబాలకు మనం అండగా నిలుద్దాం. దేశం కోసం, భద్రత కోసం, మానవత్వం కోసం మనందరం ఒక్కటిగా ఉండాలి. ఇలాంటి దాడులు ఇకపై జరగకుండా ఉండాలని ప్రార్థిద్దాం.